నిన్నైతే ఇక్కడ వచ్చినప్పుడే స్టార్ట్ అయింది కదరా.
గుండె జల్లన నాకు ఎక్కిళ్ళు. పత్యం అనమాట దాన్ని. ఆ 7 రోజులు పత్యం పెట్టించి మొత్తం బాడీలోంచి ఎనర్జీ అంతా తీసేసి ఆమెను ఒక ముగ్గులో పడుకోబెట్టి గొంతు కోసి ఏదో చెక్కు నిమ్మకాయ గొంతు మీద పెడతారంట, గొంతు లోపల అలా చేస్తారంట. అంత ఘోరంగా చంపినంట. చంపే ముందు ఆమె శాపం పెట్టిందంట.
వెళ్ళిందిరా.
ఆత్మ వెళ్ళింది, ఆత్మ వెళ్ళింది గాయస్. ఇట్లా వెళ్ళింది. కెమెరా ఇచ్చేసి, కెమెరా ఇచ్చేసి ఇటు పోయింది, ఇటు పోయింది.
ఇటు సైడ్ పోయింది.
అది గాయస్ నైట్ పీసం పెడదాం పదరా, నైట్ పీసం పెడదాం. ఏడుస్తాంద్రా, ఏడుస్తాంద్రా.
చూద్దాం, నాకు అసలు కనబడుతుంది దాంట్లో.